పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఆర్కే గారి నాయకత్వం, జై జనసేన. బాలశౌరి గారి నాయకత్వం, బాలశౌరి గారి నాయకత్వం, బాలశౌరి గారి నాయకత్వం.
మీరు అక్కడ రావచ్చు.
ఈరో ఈరోజు పదకొండో ఆవిర్భావ సందర్భ దినోత్సవం సందర్భంగా మచిలీపట్నంలో కొణిదెల వారి విజయం కొట్టేవారి లక్ష్యం అని ఒక కార్యక్రమం పెట్టుకుని కొట్టే ఫ్యామిలీస్ అందరూ కలిపి మరి ఎంతో గొప్ప ఆలోచనతో ఖర్చుకి వెనకాడకుండా దగ్గర దగ్గర ఇరవై ఐదు కార్లు మరి ఇన్నోవాలు పెట్టి స్టేట్లో ఎక్కడెక్కడ జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయో వాళ్ళందరికీ మనం కష్టపడి ఆ విజయంలో మనం కూడా పాలు పంచుకోవాలని స్టేట్ అంతా వెళ్ళటం, అక్కడ కా ఈ కారులతో ఊరేగింపచడం, తద్వారా వాళ్ళకి ప్రోత్సహించడం, నెల రోజులు మట్టి ఖర్చు ఇంకో నెల దగ్గర దగ్గర నలభై రోజులు తిరగడానికి ఎంతో ఖర్చుతో కూడిన పని అయినా ఎంతో రుచితో కూడిన పని కూడా అప్పటికి కూడా వాళ్ళందరూ కూడా స్ఫూర్తిని ఎంతో స్ఫూర్తిగా మనందరికీ కూడా నిలబడ్డారు. వాళ్ళని ఫ్యామిలీలందరినీ మనం స్ఫూర్తిగా తీసుకుని మనంతు మనం ప్రతి ఇంటి పేరటోళ్ళు కూడా కొట్టే ఫ్యామిలీలాగా ఒక కంకణం కట్టుకుని జనసేన పార్టీకి మరి ఒక స్తంభం మూల స్తంభంలాగా మనం కూడా నిలబడితే ఆయన ఒంటరిగా ఏ పార్టీతో సంబంధం లేకుండా ఒంటరిగా నిలబడి ముందుకెళ్ళగలడు. ఈ ఇలా అందరూ ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్టార్ట్. ఈరోజు కొట్టేవారి సౌజన్యంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముందు ఆ జనసేన పార్టీని వీధి వీధిన విరజింపు చేయాలనే ఆలోచనతో వినూత్నంగా దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై కార్లు ఏర్పాటు చేసి, ఆ కారులో లోగోలు ఏర్పాటు చేసి కొట్టేవారి సౌజన్యంతో జరుగుతున్నటువంటి జనసేన పార్టీకి అండగా నిలబడాలనే ఆలోచనతో వారి ఫ్యామిలీ అందరూ కూడా, కొట్టేవారి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందుట్లో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి అద్భుతంగా విజయవంతంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసుకోగలిగారు. దీనికి ముఖ్య మూల కారణం ఏమంటే, జనసేన పార్టీ అసలు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఈ రకంగా రాజకీయంగా మొండిగా నిర్ణయం తీసుకుని ముందుకెళ్తా ఉన్నారు అని విశదీకరిస్తే కనుక నేను ఒక మాట చెబుతా ఉన్నా. నాడు రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు పార్టీ పెట్టి ఏదైతే ఉద్దేశంతో పార్టీ పెట్టి అద్భుతంగా ప్రజలు మమేకమై వెళ్ళిన క్రమంలో అప్పుడున్న పరిస్థితులను బట్టి తక్కువ సీట్లు వచ్చినా కానీ అద్భుతంగా ప్రజా స్పందన మాత్రం వచ్చింది. ఆ స్పందన గమనించినటువంటి వ్యక్తిగా అప్పుడు కొన్ని రాజకీయ దుష్ట శక్తుల వల్ల మనసు బాధించి చిరంజీవి గారి పార్టీని దూరమైనా కానీ, రాజకీయాలకు దూరమైనా కానీ నేను ఎందుకు వదిలిపెట్టాలి అనే ఒక మొండి పట్టుదలతో తాను ముందుకెళ్ళి ఎన్ని ఇక్కట్లైనా పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్ళి దాన్ని భావాల్ని, ఆయన ఆశయాల్ని భుజాలపై వేసుకుని తాను మాత్రం వదిలిపెట్టకుండా ముందుకు వచ్చి ఈరోజు జనసేన పార్టీని పెట్టి అద్భుతంగా పార్టీని నడుపుతా ఉన్నారు. ఈ రోజున కార్యవర్గాన్ని బలాన్ని పెంచుకుని ఇవాళ తెలుగుదేశం బీజేపీతో కూడా కలిసి ఎంతమంది అయినా కలుస్తాను, గొగ్గ గొంగర పురుగుదని ముద్దు పెట్టుకుంటాను ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమని ఒక ఏకైక మార్గంతో మాటతో ముందుకు వెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచన ఆలోచన విధానాన్ని మనం ఎంతైనా అభినందించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సమయంలో ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది అభిమానులు చురుకున్నటువంటి చిరంజీవి ఫ్యామిలీ అందరూ కూడా అండగా ఉంది. భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో కూడా భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లి రాష్ట్ర భవిష్యత్తు కోసం పోరాటం చేసే ప్రతి ఒక్క ఈ యొక్క ఈ విజయంలో పాల్గొనే ప్రతి ఒక్క సైనికుడికి కూడా రాబోయే రోజుల్లో మంచి రోజులు ఉంటాయి. భవిష్యత్తు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీదని బీజేపీ సహకారంతో కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి అప్పులు చేయకుండా అప్పులు చేయకుండా అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు కాకుండా మనకు రావాల్సిన నిధులు అంటే స్పెషల్ ప్యాకేజీలో రావాల్సిన నిధుల్ని కొన్ని లక్షల కోట్లు ఉన్నాయి. ఈ డబ్బులను కూడా తీసుకురాగలిగితే ఏ ఒక్క రూపాయి కూడా అప్పు చేయకుండా సంక్షేమ పథకాలు ఇంతకన్నా మిన్నగా ఇవ్వచ్చు. ఆ విధానాన్ని ఇవాళ పవన్ కళ్యాణ్ ముందుకు తీసుకెళ్లి బీజేపీతో పొత్తు పెట్టుకోవటానికి ఏకైక కారణం ఇక్కడేదో బీజేపీకి ఓట్లు అనేవి ఎక్కువ ఉన్నాయని కాదు, కేవలం బీజేపీ సహకారంతో కేంద్ర ప్రభుత్వ నిధుల్ని ప్రత్యేక ప్యాకేజీ నిధులు తీసుకొచ్చి లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అప్పులు తీర్చి సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్లి రాష్ట్ర అభివృద్ధిలో భాగం చేయాలనే ఒక దూరదృష్టితో ఆలోచన చేసి రాష్ట్ర భవిష్యత్తుని దూరదృష్టితో ఆలోచన చేసినటువంటి విధానానికి ఈరోజు మనం అందరూ కూడా అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా ముందుకెళ్తూ భవిష్యత్తులో పార్టీని గెలిపించుకోవడానికి అందరూ కంకణబద్దులు ఉండాలని కోరుకుంటా ఉన్నాను. Thank you very much.
రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రోజులు తిరుగుతున్న మా వారాహిలు ప్రచార రథాలు ఈరోజు మచిలీపట్నం రావడం జరిగింది. ఈ రోజు ఆవిర్భావ సందర్భ దినం సందర్భంగా ఈరోజు ఇక్కడ జెండా పార్టీ ఆవిర్భావ దినోత్సవం చేసుకుంటాం. ఆ కార్యక్రమంలో ఆర్కే గారు అట్లా పెద్దలందరూ పాల్గొనడం, జన సైనికులు రావడం జరిగింది. మేము రా గత ముప్పై రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గ్లాస్ గాజు కూర్చుని ప్రచారం కోసం తిరుగుతూ జరుగుతుంది. అట్లాగే ఉమ్మడి అభ్యర్థులు కూడా గెలుపు కోసం మాకు కృషి చేస్తున్నాం. రాబోయే నెక్స్ట్ నలభై రోజులు కూడా ఎక్కడైతే ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో రెండు ఎంపీ అభ్యర్థులను గెలుపు కోసం మా ప్రచారం మొత్తం ఆ కార్యక్రమ ఆ నియోజకవర్గానికి వెళ్ళడం జరుగుతుందని తెలియజేస్తూ, ఈ కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ జై జనసేన.